అందరికీ నమస్కారం. అరుణ్ శివ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్ను. నేను మీకు ఈరోజు ఈ వీడియోలో అన్ని దానాలలోకెల్లా ఉత్తమమైనది విద్యాదానం, దాని గురించి తెలుసుకుందాం. ఒక ఊరిలో కొంతమంది వ్యక్తులు సమావేశంగా కూర్చున్నారు. కూర్చొని ఆ కూర్చున్న వ్యక్తుల్లో సామాన్య మానవులు కొంతమంది, ఒక ఐదుగురు పండితులు కూడా కూర్చొని ఉన్నారు. బాగా చదువుకున్నవారు పండితులు, కొంతమంది సామాన్య వ్యక్తులు కూర్చున్నారు. పండితుల్లో ఒక వ్యక్తి మాట్లాడుకుంటా మాట్లాడుతా, అన్ని దానాల్లోకెల్లా అన్నదానం అనేది చాలా గొప్పదండి. దానివలన అన్నం తిన్న వాళ్ళు ఎంతో సంతృప్తి పడి దీవిస్తారు. అన్నదానం చేసిన వ్యక్తికి ఎంతో భవిష్యత్తు ఉంటుంది, బాగుంటుంది అని అతను వివరిస్తారు. ఇంకో వ్యక్తి, అలా కాదండి, వస్త్రదానం మంచిది, వస్త్రదానం అనేది చాలా మంచిది, వస్త్రాలు అనేది దానం చేస్తే కుటుంబ వృద్ధి జరుగుతుంది, చాలా మంచిది అని చెప్పి దాని గురించి ఆయన చాలా విశ్లేషణగా అతను తెలియజేశాడు. ఆ పండితుల వారు రెండో ఆయన. ఇంకో సీనియర్ పంతులు గారు, పండితుల వారు ఒక ఆయన, ఇవి కాదండి, భూదానం అనేది చాలా గొప్పది, భూదానం అనేది చేస్తే చాలా గొప్పది అని చెప్పి అతను తెలియజేశారు. వీళ్ళు దాని గురించి సుమారు ఒక 10 నిమిషాలు పావు గంట వాదోపవాదాలు చేస్తూ ఉండగా ఆ ఎదర ఉన్న వ్యక్తుల్లో ఒక వ్యక్తి, అయ్యా నా మాట ఒక నిమిషం వినండి అన్నాడు. వీళ్ళందరూ సైలెంట్ అయ్యి, చెప్పిన ఆయన అన్నారు. ఏం లేదు సార్, మీరు అన్నదానం గొప్పదన్నారండి, అన్నం కొన్ని గంటల్లో అరిగిపోతుంది, నిదానంగా కాలక్రమేణా అన్నదానం అనేది మర్చిపోతారు కొన్ని రోజులు గడిచిన తర్వాత. తర్వాత వస్త్రదానం అన్నారు. ఆ వస్త్రాలు వాళ్ళు తీసుకుని కుట్టించుకొని ఒక కొన్ని సంవత్సరాలు వాడిన తర్వాత అవి చిరిగిపోయి విడిపోతాయి. తర్వాత భూదానం కూడా అలాగే, వాళ్ళు గృహం నిర్మించుకున్న తర్వాత నిదానంగా అది కొన్ని సంవత్సరాలకి శిథిలమైపోతుంది. ఇవన్నీ కాదండి, విద్యాదానం అనేది చాలా గొప్పది నా ఉద్దేశంలో. ఎందుకంటే విద్యాదానం అనేది ఒక వృక్షం నాటడం లాంటిది. ఒక వృక్షం అనేది నాటితే అది మహావృక్షం అయ్యి ఎలా కాయల్ని దాని దగ్గర నుంచునే వారికి నీడనిచ్చి ఎంతో భవిష్యత్తునిస్తుంది వృక్షం అనేది. అలాగే మనం విద్యాదానం అనేది చేసిన ఆ వ్యక్తి తన కుటుంబం, తన తర్వాత కుటుంబం, దాని తర్వాత కుటుంబం, అలా పరంపరలో ఆ చదువు అనేది కొనసాగి మంచి భవిష్యత్తు ఉండి అది చెట్టు ఫలాలను ఎలా ఇస్తుందో భవిష్యత్తు చెట్టుకి లాగా ఇది కూడా ఎంతో ఉత్తమమైన దానం అండి అని చెప్పి అతను అని అంటాడు. దాని మీద ఆయన అయ్యా ఈ పండితులు ఒకరికొకరు అందరూ చర్చించుకొని తర్వాత మిగిలిన వాళ్ళందరూ సామాన్య మానవులు అందరూ చర్చించుకున్న తర్వాత వీళ్ళు అన్నది కాదు, విద్యాదానం గొప్పదే అని వాళ్ళు కూడా అంగీకరించి, మేము ఇంత పండితులమైనా మేము ఆలోచించేది మా ఈ దానాలు గొప్ప కాదని కాదు, వీటికంటే గొప్పదైన దానం ఈ దానాలు ఏదో కాదు అంటే వీటి గురించి విశ్లేషణ చెప్పావు నువ్వు అంతే, కానీ ఆ దానాలు గొప్పవే, నువ్వు చెప్పేదానం ఇంకా మంచిది అని చెప్పి వాళ్ళు అంగీకరించి వాళ్ళందరూ చప్పట్లు కొట్టారు చెప్పిన అతనికి. అలా ఈ విషయాన్ని బట్టి మనం తీసుకోవాల్సింది ఏంటంటే, మనకి ప్రతి వ్యక్తి సమాజంలో ఉండే ప్రతి వ్యక్తులు అనేక రంగాల్లో అనేక రకంగా అభివృద్ధి చెంది ఎంతో స్థిరపడి ఉంటారు. కొంతమంది వ్యాపారస్తులు ఉంటారు స్థిరపడిన వారు. వాళ్ళల్లో అవకాశం ఉన్నవారు ప్రతి సంవత్సరం ఏదో ఒక స్కూల్లో ఉన్న, గవర్నమెంట్ స్కూల్లో ఉన్న విద్యార్థుల్ని ఒక విద్యార్థి కానీ ఇద్దరు విద్యార్థులు కానీ మీకు అవకాశం ఉన్నంతవరకు వారికి కావలసిన అవసరాలు, ఫీజులు, బట్టలు, పుస్తకాలు, ఇతర సామాగ్రి, జామెట్రీ బాక్సు అన్నీ మీరు చక్కగా సమకూర్చి వాటిని కుట్టించి వాళ్ళకి అందిస్తే వాళ్ళ కుటుంబ సభ్యులు అతను ఎంతో సంతోషించి మీకు కృతజ్ఞుడు అవుతాడు. మనం చాలామంది కంపెనీ బట్టలని, వేరే వేరే వస్తువులని ఎన్నెన్నో కొనుక్కుంటుంటాం. సంవత్సరానికి ఎన్నో జతలు ఎన్నో కొంటుంటాం, ఖర్చు పెడుతుంటాం. వాటిలో మీరు ఒక్కటి ఏదో ఒక ఖర్చు తగ్గించుకొని ఈ విద్యాదానాన్ని కేటాయించండి. విద్యాదానం అనేది చాలా గొప్పదండి. ఎందుకంటే మనం ఒక విత్తనం నాటినట్టే ఎంతో సంతోషిస్తారు. దీని గురించి కన్నడంలో ఒక యాక్టరు 2021 సంవత్సరంలో చనిపోయాడు ఆయన. వారు శ్రీ పునీత్ రాజ్ కుమార్ గారు. పునీత్ రాజ్ కుమార్ గారు ఆయన చిన్న వయసులోనే భగవంతుడి దగ్గరికి వెళ్ళారు. అయితే ఆయన సేవలు మాత్రం అమరమైనవి. ఎలా అంటే ఆయన ఒక 30-40 మందిని చక్కగా చదివించేవారు. నేను ఒక చోట ఒక ఫోటో చూసా. ఆయన షూటింగ్ లేనప్పుడు సూపర్ స్టార్ కదండి ఆయన. ఆ పిల్ల ఒక చోట ఆయన నుంచున్న ఫోటో చూసా నేను. ఆయనకు ఒక 30-40 మంది పిల్లలు చుట్టూ రౌండ్గా చక్కగా ఆయన్ని వాటేసుకున్నారు. నాకు చూసినప్పుడు అనిపించింది. అలాగే ఏంటంటే ప్రతి వ్యక్తులు వాళ్ళు తోచిన విధంగా సహాయం చేసి సమాజానికి మనం సేవ చేసిన వాళ్ళం అవుతామండి. ఒక కుటుంబానికి సేవ చేసిన వాళ్ళు అవుతాం. ఒక కుటుంబంలో ఇద్దరు వ్యక్తులకి భవిష్యత్తునిచ్చిన వాళ్ళం అవుతాం. చక్కగా వాళ్ళ చదువులు పూర్తయ్యేదాకా, అంటే కేవలం ఒక సంవత్సరానికి కాదండి, వాళ్ళ చదువులు పూర్తయ్యేదాకా. అందుకనే మీరు ఒకళ్ళిద్దరిని చెప్పింది మీకు అందుకండి, వాళ్ళ చదువు పూర్తయ్యేదాకా బాధ్యత తీసుకోండి. అంటే నా దృష్టిలో వాళ్ళ చదువును మీరు దత్తత తీసుకున్నట్టే నా భావన. అవకాశం లేదనుకోండి, ఇప్పుడు కొంతమంది తక్కువ ఆదాయం ఉన్నవారు ఏం చేస్తారంటే ఒక సంవత్సరానికి సరిపడా బట్టలు, ఫీజులు చెల్లించండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇంకోళ్ళకి ఈ విషయాన్ని తెలియజేసి అలా చేయండి, అతనికి చదువు కంటిన్యూ అవుతుంది. నేను చెప్పిన ఈ విషయాలు పూర్తిగా విని పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.